ప్రాంతాల్లో ఇవాళ ప్రతి ఒక్కరిని కలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి రేపు మార్చి ఏప్రిల్ మాసం కంతా మరొక రెండు కొత్త పథకాలని అమల్లోకి తీసుకుపోతున్నాం. మీ అందరికీ తెలుసు, సూపర్ సిక్స్ అనే కార్యక్రమం పెట్టి ఈ ఆరు కార్యక్రమాలు మేము నెరవేరుస్తామని చెప్పి మీకు చెప్పడం జరిగింది. పెన్షన్ల విషయంలో నెరవేర్చాం. గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం మహిళలకి సంవత్సరానికి మూడు, అది ప్రారంభించాం, ఇస్తూ ఉన్నాం. రేపు మరొక రెండు మొదలు పెట్టబోతున్నాం ఏప్రిల్ మాసంలో. దానిలో మొదటిది విద్యార్థులకి విద్యార్థి రీఎంబర్స్మెంట్ పథకం. విద్యార్థులకి ఇవ్వ ఇవ్వాల్సినటువంటి డబ్బు ఫీజులు కాలేజీలకి చెల్లించడమే కాదు, తల్లికి వందనం పేరుతో నిధులు విడుదల చేస్తాము. మరి సంవత్సరం ప్రారంభమయ్యేటప్పుడే ఆ పిల్లలకి భవిష్యత్తు కోసం యూనిఫామ్స్, పుస్తకాలు అన్నిటితో పాటు తల్లికి వందనంకి ఇచ్చే పెన్షన్ కూడా విడుదల చేస్తాం. కాలేజీలకు కట్టాల్సిన ఫీజులు కడతాం. అలాగే రైతాంగానికి ఇరవై వేలు ఇస్తామన్నాం ఒక్కొక్క రైతుకి. ఈ ఇరవై వేల రూపాయలు పదివేలు రాష్ట్ర ప్రభుత్వం, పదివేలు కేంద్ర ప్రభుత్వం, రెండు విడతలుగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తే అంత రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిపి బహుశా ఏప్రిల్ మాసంలో, మార్చి ఆఖరిలోనో ఏప్రిల్లోనో రైతు భరోసా కింద మొదటి విడత రిలీజ్ అవుతుంది. ఆ డబ్బు కూడా మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తుంది కాబట్టి ఒకేసారి ఆ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రైతాంగాన్ని, విద్యార్థుల్ని, పేద కుటుంబాల్ని, వికలాంగుల్ని, అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళని, అలాగే పేద వర్గాల ప్రజలకి అండగా ఉండడానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నాం. ఊర్లో వచ్చేటప్పుడు మా కార్యం పేరుతో, అలాగే ప్రధానమంత్రి గృహ నిర్మాణం పేరుతో నిధులు వెచ్చిస్తున్నాం. ప్రతి ఇంటికి కూడా ఎవరు ఇల్లు కావాలని ముందుకొచ్చినా ఇంటికి డబ్బిచ్చి ఆ ఇల్లు కట్టుకోవడానికి, స్థలం లేకపోతే స్థలం ఇచ్చి ఇల్లు ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. స్థలం ముందే ఉంటే ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇప్పుడు నిధులు మంజూరు చేసింది ప్రభుత్వం. త్వరలోనే మీ గ్రామాల్లో కూడా మంజూరైన ఇళ్ళు పనులు ప్రారంభమవుతాయి. ఎవరైనా ఇల్లు కావాలని అంటే ముందుకు రండి, ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా, అలాగే డ్వామా అధికారులకు, జిల్లా పరిషత్ అధికారులకు, ఇంజనీరింగ్ అధికారులకు, గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలకు అందరికీ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఓకే రూపాయలు వచ్చింది. ఇంకేమన్నా ఉందా? ముఖ్యమంత్రి సహాయ నిధి ఇవ్వడం జరిగింది. వారి తరఫున వారి కుటుంబ సభ్యులు వచ్చి తీసుకుంటున్నారు. ఓకే, పద్నాలుగు రూపాయలు వచ్చింది. ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి నుంచి వారికి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, మంచిది.
Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.